Welcome to the Techie Talk with KP, BP and VB Please like us on Facebook follow on Twitter subscribe to YouTube and SoundCloud The Techy Talk love technology iOS 9 lo oka security bug mana facebook.com the techy talk page lo aina share share chesaru anukunta but he wanted to convey and Nadeem garu this is important and thank you uh, for sharing it ఏంటంటే మీరు పిన్ కోడ్ రైట్ కేపి యా కరెక్ట్ ఇది ఏంటంటే ఫ్లా ఇది యాక్చువల్లీ మీ మీ ఫోన్ లో ఉన్నటువంటి ఫోటోస్ ని కాంటాక్ట్స్ ని చూపిస్తది ఎలా చూపిస్తది ప్రతిసారి ఐఓఎస్ రిలీజ్ చేసినప్పుడు ఫస్ట్ వెరీ ఫస్ట్ న్యూస్ ఇస్ దెర్ ఇస్ బ్రీచ్ ఇన్ ద సెక్యూరిటీ అని వస్తుంది వస్తుందన్నమాట లాస్ట్ టూ త్రీ అప్డేట్స్ నుంచి ఇదే జరుగుతా ఉంది కానీ ప్రతిసారి కొంచెం కాంప్లికేటెడ్ గా ఉండేది ఈసారి ఆ బ్రీచ్ మరీ చిన్నపిల్లలు చేసేలా చేసారు అంటే ఎంత ఎంత ఇదిగా అంటే ఐఓఎస్ నైన్ అప్గ్రేడ్ చేసిన ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిన వెరీ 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 ఇంపార్టెంట్ సంగతి ఇది ఏందది ఫోర్ అటెంప్ట్స్ లో కెన్ గో ఇన్ టు యువర్ ఫోన్ అండ్ సీ కాంటాక్ట్స్ ఫోటోస్ ఓకే ఫోర్ అటెంప్ట్స్ ఈవెన్ అంటే ఇప్పుడు నా ఫోన్ లో పిన్ ఉంది అనుకోండి మీ ఫోన్ కు పిన్ అయ్యి లాక్ అయి ఉంటాయి అవును రాంగ్ పిన్ ఫోర్ ఫోర్ అటెంప్ట్స్ చేసి రైట్ ఫిఫ్త్ టైం అది లాక్ అవుతుంది తర్వాత అది సిరిని హోల్డ్ చేసి పెట్టుకుంటే ఆ బొడ్డు బొడ్డు నొక్కి పెడితే సిరి మాట్లాడుతుంది మాట్లాడి ఆమె అడగచ్చు బాబు షో కాంటాక్ట్స్ అంటే ఇంకా స్టార్ట్ అయిపోతుంది సో యాజ్ సింపుల్ యాజ్ దట్ ఫోర్ అటెంప్ట్స్ యూ కెన్ గో ఇన్ సో ఫోర్ ఫెయిల్డ్ అటెంప్ట్స్ ఫోర్ ఫెయిల్డ్ అటెంప్ట్స్ యా వీ ఐ హ్యావ్ ట్రైడ్ బట్ ఐ విల్ డెఫినెట్లీ ట్రై అండ్ మేక్ ఎ వీడియో బట్ దర్ ఈస్ ఎ వీడియో ఆల్రెడీ మేడ్ ఆన్ దాట్ సో వన్ టూ త్రీ ఇస్ ద పిన్ And now, first attempt, wrong pin. Second attempt, third attempt, wrong pin. Fourth attempt, wrong pin. You enable the Siri and oh. you have alarm. And you have from there, you can go to contacts. Wow. See how easily, in a fifth attempt, you can do everything. Oh, boy. And you can go to messages. You can see everything. <clears throat> oh, my God. This is really big. So, uh, చూస్తున్న కానీ మీరు ఖచ్చితంగా దీన్ని మంది కావాలని మంది షేర్ చేయండి దయచేసి ఇట్స్ వెరీ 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 ఇంపార్టెంట్ ఇది అన్లెస్ దెర్ ఇస్ ఏ ప్రతి సూన్ విత్ ఇన్ ఎ డే ఆర్ టూ యూ విల్ బి గెటింగ్ ఏ అప్డేట్ బట్ డోంట్ ఫర్ టు అప్లై ది అప్డేట్ డోంట్ హెజిటేట్ ఆర్ డోంట్ పోస్ట్ పోన్ ఇట్ సిరిని లాక్ స్క్రీన్ లోంచి తీసేయండి లాక్ స్క్రీన్ పై నుంచి సిరిని వాడుకోవడాన్ని టర్న్ ఆఫ్ చేస్తే దీనికి పరిష్కారం దొరుకుతుంది కానీ చాలా చాలా బాగా బాగలేదు అది మాత్రం అట్లా ఎట్లా వదిలేరబ్బా Well, that's why it's called bug. Can Apple and see silly bugs expect cheaper though? That is, uh, yeah, undigestible. Apple fan, or chala bada The Techie Talk with KP, BP, and VB. Please like us on Facebook, follow on Twitter, subscribe to YouTube, and SoundCloud. The Techie Talk, love technology.